అందరికీ నమస్కారం. నేను doctor R Gokul Krishnan, MD Pediatrics, DM Neonatology, Phoenix Speciality Hospitals, Nellore. ఈరోజు మనం బేబీ ఆఫ్ నాగమణి అని ఒక మంచి బేబీ డిశ్చార్జ్ అయిపోతున్నాము. హిస్టరీ ఏంది ఎట్లా అంటే, నాగమణి గారు ఇంకి పెళ్ళయి చాలా సంవత్సరాలుగా పిల్లలు లేకుండా ఉంటే, పిల్లలకి అయితే దీనికోసం ట్రీట్మెంట్, ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ చెప్పి చేయించుకొని, దాని తర్వాత బిడ్డ నిలబడిన టైంలో ఈమెకి అన్ఎక్స్పెక్టెడ్గా 6.5 నెలలనే నొప్పిలు వచ్చి కాన్పయింది కావలిలో. 6.5 నెలలకి డెలివరీ అయిపోయినానికి బిడ్డ అసలు బరువు కూడా చాలా తక్కువ ఉండడం ప్రాబ్లము. బిడ్డ పుట్టినప్పుడు బరువు ఎంతంటే 710 గ్రాములు ఉండింది బిడ్డ పుట్టినప్పుడు. దాంతోపాటు సమస్య ఏంటంటే, 710 గ్రాములతో పుట్టిన బిడ్డ 6.5 నెలలనే పుట్టినప్పటికీ బిడ్డకి శ్వాసం పీల్చుకోవడం కష్టము, ఆయాసం ఉండడం, ఆక్సిజన్ శాతం చాలా తగ్గిపోవడం, దీంతో పాటు ప్రమాదం ఉండింది. అందువల్ల కావలిలో ఏం చెప్పండి, దీనికి స్పెషలిస్ట్ Nellore లో పుట్టిన బిడ్డ డాక్టర్ గోకుల్తో వెళ్ళండి అట్లని చెప్పి చెప్పి మన దగ్గర పేషెంట్ బిడ్డని తీసుకురావడం ఉండింది. బిడ్డ వచ్చిన పరిస్థితికి మన దగ్గరికి బాగా తెల్లగా అయిపోవడం, బ్లూగా మారిపోవడం, ఆక్సిజన్ శాతం బాగా తగ్గిపోయినప్పటికీ మన వెంటనే ఎమర్జెన్సీలో బిడ్డని నోటి దారి ట్యూబ్ వేసి వెంటిలేటర్ మిషన్ సదుపాయంతో పాటు ట్రీట్మెంట్ అందించి, ఆ ఊపిరితిత్తులు ఎదుగుదల లేని దానికి ఊపిరితిత్తులు ఎదుగుదల తెప్పించడానికి కోసం మందు, ప్రత్యేక మందు ఇచ్చి, ఆ లంగ్స్ని డెవలప్ చేయించి, దగ్గర దగ్గర ఒక 1.5 నెల బిడ్డతో పాటు ఐసీయూలో, న్యూబోర్న్ ఐసీయూలో బిడ్డని ప్రయత్నం చేసి వెంటిలేటర్ మిషన్ అనడం, తర్వాత హై ఫ్రీక్వెన్సీ నేసల్ క్యాన్యులా అనడం, సరే, దీంతో పాటు గ్లూకోజ్ బిడ్డకి ఇవన్నీ పెట్టించి ఈ రోజు క్షేమంగా బిడ్డని డిశ్చార్జ్ చేయబోతున్నాం. ప్రతి నెలలు తక్కువ బిడ్డలాగానే ఈ బిడ్డ కూడా వచ్చి ఊపిరితిత్తులు ఎదుగుదల లేనట్టుగా, దాంతోపాటు పేగు కూడా అసలు ఎదుగుదల లేదు. ట్యూబ్లో పాలు మొదలు పెడితే పేగు అరాయించుకునే శక్తి ఉండదు బిడ్డకి. దాంతోపాటు గుండెలో కూడా రంధ్రాలు ఉండడం ప్రాబ్లము, మెదడులో కూడా నరం లీక్ అవడం, చాలా సమస్యలు వచ్చాయి బిడ్డ ఐసీయూలో ఉండేటప్పటికి. ఇవన్నీ దాటుకొని ఈ రోజు బిడ్డ మన nellore జిల్లాలోనే చాలా తక్కువైన బరువుతో పాటు ఈరోజు డిశ్చార్జ్ అవుతాం. చాలా తక్కువైన నెలల్లో 26 వారాల్లో పుట్టడం అనేది చాలా అర్లీ అంటాం. మామూలుగా గర్భం అనేది 40 వారాలు, 40 వారాల్లో పుట్టాల్సిన బిడ్డ 10 నెలల తర్వాత 6 నెలలనే పుట్టిపోవడం అనేది 26 వారాల్లో చాలా కష్టం, నెలలు తక్కువ అట్లా అంటాము. బరువు కూడా బాగా తక్కువ ఉన్నాడు. ఇట్లాంటి బరువు తక్కువ, ఇంత బరువు తక్కువ అయిన బిడ్డని కాపాడి మనం ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నుంచి డిశ్చార్జ్ చేయడం మనకి చాలా ఆనందంగా ఉంది ఈ రోజు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగమణి. మాకు చాలా సంవత్సరాలు పిల్లలు లేరు. చాలా సంవత్సరాల తర్వాత నిలబడింది, గర్భం నిలబడింది. నిలబడిన తర్వాత 6.5 నెలకే డెలివరీ అయిపోయింది. పాప చాలా బరువు తక్కువగా ఉంది, 710 గ్రాములు మాత్రమే ఉంది. ఇంకా కావలిలో డెలివరీ అయ్యింది. ఇంకా అక్కడ నుంచి డాక్టర్లు ఇక్కడ ఫినిక్స్ హాస్పిటల్ గోకుల్ సార్ బాగా చూస్తారని ఇక్కడ చెప్పారు. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చాలా బాగా చూశారు. ఇప్పుడు బరువు కూడా కొంచెం పెరిగింది. సార్, గోకుల్ సార్కి, ఫినిక్స్ హాస్పిటల్కి ధన్యవాదాలు.